మాదక ద్రవ్యాల నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని, వాటి వల్ల కలుగు నష్టాలపై అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో మాదక ద్రవ్యాల డ్రగ్స్ నియంత్రణ కోసం చేపట్టిన చర్యలపై పోలీస్ శాఖ, ఆబ్కారీ శాఖతో కలిసి మాదక ద్రవ్యాల నిర్మూలన లక్ష్యంగా నషాముక్త్ భారత్ పక్వారా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ ప్రభుత్వ మార్గదర్శకాలు ప్రకారం జిల్లాలో మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ సేవలు 24 గంటలు అందుబాటులో ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా legal service authority Ramesh, revenue అదనపు collector Madhuri, excise commissioner Naveen Chandra, DM మరియు హెచ్ఓ గాయత్రీదేవి, డిఈఓ వెంకటేశ్వర్లు, వివిధ విద్యా సంస్థలకు చెందిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Worrisome because I see several dengue cases being reported, several typhoid cases being reported, several acute diarrheal diseases being reported, and acute respiratory infection cases also being reported. See, dengue and typhoid, all these are avoidable diseases, preventable diseases. These vector-borne diseases, waterborne diseases, ఇవన్నీ కూడా మనము అవాయిడ్ చేయొచ్చు. If our sanitation is proper, if our water is not contaminated, if public awareness is there, this disease burden can be zero or extremely low. But somehow the seriousness is not being seen on the part of the panchayat department, municipal department, and to some extent health department also in creating awareness and ensuring the hygienic surroundings in the GPs and municipalities. So మీకు అందరికీ కూడా we are telling repeatedly, MPDOs అందరు ఉన్నారు కదా ఇక్కడ, జిహెచ్ఎంసి డిప్యూటీ కమిషనర్ ఉన్నారా? Continuing as municipal commissioners. So MC work మీకు మీరు సరిగ్గా ఎప్పుడు పనిచేయగలుగుతారు? మార్నింగ్ మీరు ఇన్స్పెక్షన్ చేస్తేనే మీకు ఎంత మాత్రం శానిటేషన్ అవుతుంది, మీ సిబ్బంది ఎంత మాత్రం పోయి డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ వాటర్ స్టాగ్నేట్ అవుతుంది, ఇవన్నీ మీకు తెలియాలంటే first you should be on the field. మీరు మార్నింగ్ కాకుండా ఆఫీస్